పాపయ్య గారి నాయకత్వం.
MRPS జిందాబాద్. MRPS జిందాబాద్. మాదిగల ఐక్యత. మాదిగ ఉపకులాల ఐక్యత. వచ్చినటువంటి తీర్పు మాదిగలకు న్యాయమైన డిమాండ్ అని చెప్పేసి ఏదైతే సుప్రీంకోర్టు, అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు మనకు తీర్పు ఇవ్వడం జరిగిందో, ఆ తీర్పు ఇచ్చిన దానికి మేము సుప్రీంకోర్టుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం MRPS తరపు నుండి. మరియు అంతేకాకుండా MRPS మా యొక్క లక్ష్యం వర్గీకరణ ఉండే కాబట్టి చిరకాల వాంఛ న్యాయమైన డిమాండ్ అని ఎప్పుడైతే సుప్రీంకోర్టు తీర్పిచ్చిందో దానికి అన్ని ప్రజా సంఘాలు, అన్ని పార్టీల నాయకులు, కుల సంఘాలు దానికి మద్దతు ఇవ్వాలి. కానీ దానికి అడ్డుకోవడం ఇది చాలా బాధాకర విషయం. ఎందుకంటే మా యొక్క వాటాను మేము అడుగుతున్నాం తప్ప మీ హక్కుని, మీ వాటాను మేము అడుగుతలేం. దాన్ని ఇప్పటికైనా మాల సోదరులు దాన్ని అర్థం చేసుకొని మాదిగలకు న్యాయమైన డిమాండ్ అని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని దాన్ని స్వాగతించాలా కానీ దానికి అడ్డుపడుతున్నాం, మేము కలిసి ఉంటామంటే ఇది ఎక్కడ న్యాయం అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే అది ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందో ఆ తీర్పుని కూడా మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రులు వర్యులు, రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ఆర్డినెన్స్ చేసి ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పేసి MRPS తరపు నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, కోరుతా ఉన్నాం. మా యొక్క లక్ష్యం ఇన్ని రోజులు కష్టపడి సాధించినటువంటి ABCD వర్గీకరణకు దాన్ని సహకరించాలా తప్ప వ్యతిరేకించొద్దని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. దానికి వ్యతిరేకిస్తే రేపు రాబోయే కాలంలో మాలలకు, మాదిగలకు యుద్ధానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా మీరు దాన్ని తెలుసుకొని వాళ్ళ వాటా వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళ హక్కు వాళ్ళు సాధించుకున్నారు కాబట్టి దాన్ని సహకరించాలని చెప్పేసి మీరు మరొకసారి కోరుకుంటూ మా యొక్క వర్గీకరణ మీరు అడ్డు రావద్దని చెప్పేసి మేము మీకు డిమాండ్ చేస్తూ ఉన్నాం.